10 తలల దుష్టసింహం, ఇద్దరు పులి అన్నదమ్ములు, పులి అతని భార్య రీమా మరియు తమ్ముడు వీరుతో కలిసి ఉండేవాడు. పులి ఎంతో దయగలవాడు, అలాగే శాంత స్వభావం కలవాడు. వీరు అన్న చెప్పిన మాటను జవదాటేవాడు కాదు. రీమా గర్భవతి. పులి దగ్గర ఒక మాయా కంకణం ఉంటుంది. పక్క అడవిలో ఒక దుష్టసింహం ఉండేవాడు. సింహం దగ్గర బోలెడన్ని దుష్టశక్తులు ఉండేవి. అయినా అతను పులి దగ్గర ఉన్న మాయా కంకణాన్ని పొంది అతని శక్తుల్ని పెంచుకోవాలి అనుకుంటాడు. ఒకరోజు సింహం పులి అడవికి వెళ్తాడు. అక్కడ అతని దృష్టి జింక ఆమె కొడుకుపై పడుతుంది. సింహం జింక కొడుకును బంధించి జింకతో ఇలా అంటాడు, నీ కొడుకు ప్రాణాలు దక్కించుకోవాలంటే నేను చెప్పినట్టు చెయ్యి.
లేదు లేదు, నా కొడుకుని ఏం చెయ్యొద్దు. నువ్వేం చెప్తే అది చేస్తాను.
సింహం జింకతో ఏదో చెప్తాడు. జింక పులి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇలా అంటుంది,
మహారాజా, నా కొడుకుని కాపాడండి. ఒక దుష్ట తోడేలు చెరువు దగ్గర నా బిడ్డను ఎత్తుకుపోయాడు.
ఎంత ధైర్యం వాడికి! నువ్వేం కంగారు పడకు, నేను నీ బిడ్డని తిరిగి తీసుకొస్తాను. అన్నా నువ్వుండు, నేను వెళ్తాను. లేదు, నువ్విక్కడే ఉండు, రీమాని జాగ్రత్తగా చూసుకో, నేను వెంటనే తిరిగొస్తాను. ఇలా పులి తోడేల్ని వెతుక్కుంటూ బయలుదేరుతాడు. ఎంతసేపైనా పులి తిరిగి రాకపోవటంతో రీమా కంగారు పడుతూ ఇలా అంటుంది,
వీరు, మీ అన్న వెళ్ళి చాలాసేపయింది, ఇంకా తిరిగి రాలేదు. నాకెందుకో కంగారుగా ఉంది. వెళ్ళు, వెళ్ళి చూడు.
కాని నేను నిన్ను ఒంటరిగా వదిలి ఎలా వెళ్ళను?
నువ్వు నా గురించి కంగారు పడకు, నాకు ఏమీ అవ్వదు. నువ్వెంటనే వెళ్ళు.
సరే, నేను నక్కని నీకు తోడుగా పెట్టి వెళ్తాను. నీకేమైనా అవసరమైతే నక్కని అడుగు. ఇలా వీరు నక్కను రీమా దగ్గర వదిలి వెళ్తాడు. వీరు వెళ్ళగానే సింహం రీమా దగ్గరికొస్తాడు. రీమా గుహలో పడుకుని ఉంటుంది. నక్క సింహాన్ని చూసి కంగారు పడుతుంది.
ఎవరు నువ్వు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? అక్కడికి తిరిగి వెళ్ళిపో.
నన్నే పొమ్మంటావా? ఇప్పుడు చూడు నేను నిన్ను ఏం చేస్తానో. సింహం అతని దుష్టశక్తుల్ని ఉపయోగించి నక్కను గాయపరుస్తాడు. బయట జరిగే అలజడికి గుహలో పడుకొని ఉన్న రీమా ఒక్కసారిగా నిద్రలో నుండి లేస్తుంది. తను నక్క గాయపడి ఉండటం చూసి కంగారు పడుతుంది. సింహం అతని దుష్టశక్తిని ఉపయోగించి రీమాను బంధించి అక్కడి నుంచి తీసుకుని వెళ్తాడు. మరోపక్క పులి మరియు వీరు ఇద్దరూ తిరిగి ఇంటికి వస్తారు. వాళ్ళు గాయపడి ఉన్న నక్కని చూసి కంగారు పడతారు. నీకేమైంది? ఎవరు నీపై దాడి చేశారు? రీమా ఎక్కడుంది? నక్క నొప్పులతో బాధపడుతూ పులికి జరిగిన విషయం మొత్తం వివరించి చెప్పి చనిపోతుంది. పులి, వీరు రీమాను వెతుక్కుంటూ బయలుదేరతారు. దారిలో జింక అతని కొడుకు చనిపోయి ఉంటారు. అరే, ఈ జింక నా దగ్గరకు సహాయం కోసం వచ్చింది కదా, ఈమెను ఎవరు చంపారు? అన్నా, మీరు చెరువు దగ్గరికి వెళ్లారు కదా, అక్కడ ఏం జరిగింది? నేనక్కడ చాలాసేపు వెతికాను, కానీ నాకు ఎవరూ కనిపించలేదు.
సరేలే అని నేను తిరిగొస్తుండగా దారిలో నువ్వు కనిపించావు. పులి వీరు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి చింటూ అనే కోతి వస్తాడు.
మహారాజా, మీరేంటిక్కడా?
పులి చింటూకి జరిగిన విషయం మొత్తం చెప్తాడు.
మహారాజా, మీరు కంగారు పడకండి. నేను నా స్నేహితులు అడవి మొత్తాన్ని గాలించి ఆ దుష్ట సింహం ఎక్కడున్నాడో కనిపెడతాము.
ఇలా చింటూ అతని వానర సైన్యం రీమాను వెతకటంలో నిమగ్నమవుతారు. అలా వెతుకుతూ వెతుకుతూ చింటూ సింహం అడవికి వెళ్తాడు. అక్కడ రీమా బంధించబడి ఉంటుంది. అతను సింహంతో ఇలా అంటాడు.
నీకెంత ధైర్యం ఉంటే మా అడవికి వచ్చి మా రాణిని బంధిస్తావో? మా రాణిని వదిలేయ్, లేదంటే.
నీకు ఎంత ధైర్యం నా దగ్గరకొచ్చి నాతోనే ఇలా మాట్లాడతావా? నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడే నిన్ను చంపేయగలను.
పెద్దొచ్చాడండి చంపేవాడు, దమ్ముంటే నన్ను పట్టుకొని చూపించు.
ఇది విన్న సింహానికి చాలా కోపమొస్తుంది. సింహం చింటూపై అతని దుష్టశక్తుల్ని ప్రయోగిస్తాడు. చింటూ సింహం దాడి నుంచి తప్పించుకోవటానికి అటూ ఇటూ పరుగులు తీస్తాడు. చింటూ అక్కడి నుంచి పారిపోయి పులి ఉండే అడవికొచ్చి పులికి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఆ సింహానికి ఎంత ధైర్యం ఉంటే గర్భవతి అయిన నా భార్యను తీసుకెళ్లి బంధిస్తాడు. నేను వాణ్ణి వదలను. చింటూ, నన్ను వాడి దగ్గరికి తీసుకువెళ్ళు. అన్నా, నేను కూడా నీతో వస్తాను. సింహం ఉండే అడవి వైపు బయలుదేరుతారు. ఇక సింహం మరియు పులి ఒకరికొకరు ఎదురుపడతారు. నాకు తెలుసు, నీ భార్యను వెతుక్కుంటూ నువ్విక్కడికి తప్పకుండా వస్తావని. నువ్వు నీ భార్య శ్రేయస్సు కోరుకునేవాడివైతే నీ దగ్గర ఉన్న మాయా కంకణాన్ని నాకిచ్చేయ్. సింహం అతని దుష్టశక్తిని ఉపయోగించి 10 తలల సింహంగా మారిపోతాడు. పులి సింహం మధ్య గొడవ జరుగుతుంది. పులి అతని మాయా కంకణం సహాయంతో 10 తలల దుష్టసింహాన్ని అంతం చేస్తాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, చెడు ఎంత బలమైనదైనప్పటికీ మంచి ముందు ఓడిపోక తప్పదు అని. ఏనుగు పిల్లల్ని కాపాడిన పులి. అనగనగా ఒక అడవిలో ఒక పులి ఉంటుంది. అది అందరికీ సాయం చేస్తూ ఇతరులకి మంచి చేయటానికి వెళ్ళి ఒక్కోసారి తానే చిక్కుల్లో పడిపోతుంది. ఒకరోజు పులి ఆహారం కోసం వెళ్తూ ఉండగా ఒకచోట వేటగాడు వేసిన ఉచ్చు కనిపిస్తుంది. దాన్ని చూసి ఇలా అనుకుంటుంది పులి, అమ్మో, అక్కడ ఎవరో వేటగాడు ఉచ్చు వేశాడు. నా స్నేహితులు ఎవరైనా అందులో చిక్కుకొని ప్రమాదంలో పడిపోతారు. వెంటనే వెళ్ళి దానిని అక్కడి నుంచి తొలగిస్తాను అంటూ వేటగాడు వేసిన ఉచ్చుని తొలగించే ప్రయత్నం చేస్తుంది. కాని పొరపాటుగా అదే ఉచ్చులో పులి చిక్కుకుపోతుంది. కాపాడండి, కాపాడండి, ఎవరైనా వచ్చి రక్షించండి అంటూ పులి అరుస్తూ ఉండగా ఒక ఎలుక వచ్చి ఇలా అంటుంది.
అయ్యో మిత్రమా, మళ్ళీ చిక్కుల్లో పడిపోయావా? భయపడకు, నేను వచ్చాను కదా.
అంటూ ఆ ఉచ్చుని తొలగిస్తుంది. ఆ వెంటనే పులి బయటకొచ్చి ఇలా అంటుంది, కృతజ్ఞతలు మిత్రమా
సరే సరే, ఇకనైనా జాగ్రత్తగా ఉండండి మిత్రమా
అంటూ అక్కడ్నుంచి ఎలుక వెళ్ళిపోతుంది. అయితే ఇదే అడవిలో ఒక ఏనుగు ఉంటుంది. తన ఇద్దరు పిల్లలతో కలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఒకరోజు ఏనుగు తన ఇద్దరు పిల్లలతో ఇలా అంటుంది
పిల్లలు, వర్షం పడే అవకాశం ఉంది. మీరు ఈ గుహలోనే ఉండండి. నేను వెళ్ళి మీకు ఆహారం తీసుకుని వస్తాను. తొందరగా వెళ్ళిరండమ్మా, మేమిక్కడే ఆడుకుంటాం. అలాగే పిల్లలు
అంటూ తల్లి ఏనుగు బయలుదేరుతుంది. ఆహారం కోసం వెతుకుతూ ఉండగా ఒక పెద్ద బండొచ్చి ఏనుక్కి తగులుతుంది. దీంతో గాయపడిన ఏనుగు కదల్లేక అక్కడే ఉండిపోతుంది. ఇలా చాలా రోజుల పాటు నడవలేకపోతుంది. అయితే ఏనుగు పిల్లలున్న గుహ దగ్గరికి పులి వస్తుంది. పులిని చూసిన ఏనుగు పిల్లలు ఇలా అంటాయి,
మమ్మల్ని ఏమీ చెయ్యొద్దు, మమ్మల్ని ఏమీ చెయ్యొద్దు.
భయపడకండి పిల్లలు, నేను మిమ్మల్ని ఏమీ చేయను. మీరు ఒంటరిగా ఉన్నారేంటి?
మా అమ్మ ఆహారం కోసం వెళ్ళింది, తిరిగి రాలేదు. మాకు భయంగా ఉంది.
మీ అమ్మ తప్పకుండా తిరిగొస్తుంది పిల్లలు. మీకు మంచి రుచికరమైన ఆహారం తీసుకుని వస్తుంది. అప్పటి వరకు నేను మీతోనే ఉంటాను, మీతోనే ఆడుకుంటాను, సరేనా? ఇక మీరు భయపడాల్సిన అవసరమే లేదు
ఓ అలాగే
అంటూ పులితో ఏనుగు పిల్లలు ఆడుకోవటం మొదలు పెడతాయి. ఇక అప్పటి నుంచి ఏనుగు పిల్లల్ని పులే కంటికి రెప్పలా కాపాడుతుంది. అయితే గాయం నుంచి కోలుకున్న తల్లి ఏనుగు పిల్లల వద్దకు కొన్నాళ్ళకి బయలుదేరుతుంది. పిల్లల గుహ నుంచి పులి బయటకు రావటాన్ని కొంత దూరం నుంచి ఏనుగు చూసి భయపడిపోతుంది. అప్పుడు తన మనసులో ఏనుగు ఇలా అనుకుంటుంది,
అయ్యో, నా పిల్లల్ని పులి చంపేసింది. ఎలాగైనా ఆ పులిని అంతం చెయ్యాలి
అని పులిపై తల్లి ఏనుగు పగ పెంచుకుంటుంది. వెంటనే ఒక కోతి వద్దకు వెళ్లి విషయం చెప్తుంది. ఇద్దరూ కలిసి పులిని బంధించేందుకు ఒక ఉచ్చు తయారు చేస్తారు.
ఈరోజు ఈ ఉచ్చులో ఆ పులి చిక్కుకుంటుంది. ఆ తర్వాత దానిని మనం చంపేద్దాం. అవును మిత్రమా, నీ పిల్లలను చంపిన పులికి కఠిన శిక్ష పడాల్సిందే.
అంటూ ఉచ్చు వేసి కొంత దూరం వెళ్లి చాటుగా చూస్తూ ఉంటాయి. ఇంతలో అక్కడికి పులొచ్చి ఇలా అనుకుంటుంది, అయ్యో, ఎవరో వేటగాడు ఉచ్చు వేశాడు. ఇందులో ఎవరైనా చిక్కుకునే ప్రమాదం ఉంది. వెంటనే వెళ్ళి దానిని తీసివేస్తాను. ఆ ఉచ్చుని తీసేయటానికి ప్రయత్నాలు చేస్తూ ఉండగా అందులోనే పొరపాటున ఆ పులి చిక్కుకుపోతుంది.
కాపాడండి, ఎవరైనా వచ్చి కాపాడండి అని అరుస్తూ ఉండగా వెంటనే ఏనుగు పిల్లలు వచ్చి ఉచ్చును తీసేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఇదంతా చూసిన తల్లి ఏనుగు అక్కడికొచ్చి ఇలా అంటుంది,
పిల్లలు, ఆ పులిని కాపాడొద్దు. అది మిమ్మల్ని తిందామని మీ గుహ వద్దకు వచ్చింది. దానిని కాపాడొద్దు. దానిని చంపుదామని నేనే ఉచ్చువేశా. తప్పుగా అర్థం చేసుకున్నావమ్మా. ఆ పులి ఎంతో మంచిది, దయాగుణం గలది. నువ్వు తిరిగి రాకపోవడంతో మమ్మల్ని పులి ఆడిపించింది. మాకు రక్షణగా ఉంది. అవునా? నన్ను క్షమించు మిత్రమా, నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను.
అని అంటుంది. ఇంతలోనే అక్కడికి ఎలుక వచ్చి ఇలా అంటుంది,
అయ్యో, మళ్ళీ ఉచ్చులో చిక్కుకున్నావా మిత్రమా? సరే సరే, ఇప్పుడే దాన్ని తీసేస్తాను.
అంటూ ఆ ఉచ్చుని తీసేస్తుంది ఎలుక. పులి బయటకొచ్చి ఇలా అంటుంది, మిత్రులారా, నేను ఏ రోజు కూడా ఇతరులకి హాని చేయలేదు. కానీ నన్నెంతోమంది తప్పుగా అర్థం చేసుకున్నారు. అందులో మీరు ఒకరు. మరేమీ పర్వాలేదు. ఇక నుంచి అందంగా, ఆనందంగా, సంతోషంగా మనమందరం కలిసిమెలిసి ఉండాలి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఇతరులకి సహాయం చేసే గుణం ప్రతి ఒక్కరికి ఉండాలని తెలుసుకున్నాం. అలాగే పూర్తి సమాచారం తెలుసుకోకుండా ఇతరుల్ని నిందించి పగ పెంచుకోకూడదనేటువంటి నీతి కూడా ఈ కథ ద్వారా తెలుస్తుంది.